అలసందకాయల కూర. అలసందకాయల కూరకి ఒక పావు కిలో అలసందకాయలు తీసుకుని ఇవి మామూలుగా క్లీన్ చేసుకుని బాగాను అటు ఇటు ఎడ్జిలు తీసేసాను. ఇటు అటు ఎడ్జిలు తీసేసాను. ఇట్లాగా తీసేసి మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉడికించుకోవాలి వీటిని. ఇదిగో ఇలా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. లేతగా కూడా ఉన్నాయి ఇవి, బాగా లేతవే ఏరుకోవాలి. బాగా ముదిరిగిన దానికంటే కూడా లేతగా ఉంటే కూర బాగుంటుంది. అటు ఇటు నార కూడా రాదు. ఇలా చిన్నగా ముక్కల కింద కట్ చేసుకోవాలి మనం. అలసందకాయ ముక్కలు ఉడికాయి. ఈ ఉడికిన ముక్కల్లోంచి వాటర్ ఉంటే కనుక వాటర్ స్ట్రెయిన్ చేసేయాలి ఇలాగా. కూరకి ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు వేసుకునేందుకు ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక్క మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి. పోపు వేగింది. 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఉడికించి పెట్టిన అలసందకాయ ముక్కలు ఇవి కూడా వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం మనం చూసి వేసుకోవాలి. కారం కూడా పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, చూసి వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టి రసం తీసాను, ఇది కూడా వేసుకోవాలి రసాన్ని. టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్క, కొద్దిగా బెల్లం, బాగా మిక్స్ చేసుకోవాలి. ఈలోగా కూర కొద్దిగా మగ్గేలోగా మనం ఆవ పొడి, ఆవాలను పొడి చేసి పెట్టాను. ఈ పొడి ఒక స్పూను, లేకపోతే ఆవఘాటు కొద్దిగా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా కొద్దిగా కూడా మనం వేసుకోవచ్చు. 1, 1.5 వేసుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకోవాలి కొద్దిగా, అంటే ఉండలు అవి లేకుండా ఉంటాయి ఇలా మిక్స్ చేసుకుంటే.
కూర బాగా దగ్గర అయింది, బాగా అంతా అన్నీ మిక్స్ అయ్యి బాగా కుక్ అయ్యి మిక్స్ అయింది. ఇప్పుడు మనం ఆవు పొడి కలుపుకున్నాం కదా, ఈ ఆవు పొడి కూడా మనం వేసేసుకోవాలి. ఉండలు లేకుండా ఉంది, వేసేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా మిక్స్ చేసేసుకుని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ ఆవు పొడి వేసాక మనం ఎక్కువగా ఉడికించక్కర్లేదు, బాగా మిక్స్ చేసేసి ఆ వేడికి అదే సర్దుకుంటుంది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా అలసందల కూర రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది ఆవఘాటుతో కూర. ఆవఘాటుతో అలసందల కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ కూర మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది వేడివేడి రైస్లోకి మనం సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మనకి ఇష్టమైతే కనుక రోటీలో తినచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలసందకాయల కూర.